జై శ్రీ గణేష్, జై Shriram. Welcome to our channel. Right now మన వరంగల్ అయితే ఉన్నాం. వరంగల్లోని దర్శన్ సింగ్ కళాకార్ షెడ్ దగ్గరికి అయితే వచ్చేసాం. Episode number three. So episode one, episode two updates ఏందనేది చూసినాం. అలాగే ఎపిసోడ్ త్రీలో అప్డేట్స్ ఏందనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. అలాగే అడ్వాన్స్ బుకింగ్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. కొన్ని విగ్రహాలు కూడా సోల్డ్ అవుట్ అయితే అయినాయి. మనకు నచ్చిన విగ్రహాలు కావాలనుకుంటే మా ఈ నేను చెప్పిన లొకేషన్కి వచ్చేసి అయితే మీరు బుక్ చేసుకోండి. మన వీడియో చూపెట్టినట్టయితే కొంతవరకు అయితే మనకి డిస్కౌంట్ అయితే ఇస్తారన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన షెడ్ లోపల రాగానే ఇక్కడ రైట్ సైడ్ లో మరి బొజ్జ వినాయకుడు, సో సిట్టింగ్ పొజిషన్ లో చూడొచ్చు. సో బాల వినాయకుని రూపంలో ఈ విగ్రహాన్ని అయితే తయారు చేసినారు. సుమారుగా మనకు సిక్స్టీన్ ఫీట్స్ వరకు అయితే ఉండొచ్చు. సో మోడల్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న మోడల్ ఉంది కదా, సో ఏ విధంగా అయితే ఉందో ఈ విగ్రహం, ఈ విధంగానే ఇప్పుడు మనం చూసిన విగ్రహాన్ని అయితే తయారు చేస్తారు. ఇలాగే ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడు ఇక్కడ మన వైట్ పెయింట్ చేసిన విగ్రహాన్ని అయితే చూడొచ్చు. ఆ మనకు ప్రైమరీ వర్క్ అయితే అయిపోయింది. సో ఇక్కడ స్వామివారి చేతిలో మరి ఫ్లూట్ వాయించినట్టు మనం చూడొచ్చు ఈ విగ్రహాన్ని. సో స్వామివారి చేతిలో ఫ్లూట్ అయితే ఉంటది. సో వైట్ పెయింట్ వర్క్ అయితే అయిపోయింది. మనం ఎపిసోడ్ వన్, ఎపిసోడ్ టూలో గడ్డి వరకు మట్టి వరకు అయితే చూసినాం. సో ఇక్కడ చూసినట్లయితే స్వామివారు గుర్రం పైన కూర్చున్నట్లయితే ఉంది, బొమ్మం బోలే అవతార్. సో ఇక్కడ ఇంకా మనకు పంచముఖ వినాయకునికి సంబంధించిన వర్క్ అయితే జరుగుతూ ఉంది. పైన వచ్చేసి మనకు ఏనుగు తలలు అయితే చూడొచ్చు. సో ఈ రోలో మన సిట్టింగ్ పొజిషన్ లో స్వామివారిని అయితే చూస్తూ ఉన్నాం. సో ఈ విగ్రహం కూడా వచ్చేసి బొమ్మం పోలే అవతార్లో చూస్తూ ఉన్నాం. సో ఆరు చేతుల వినాయకుడిని అయితే చూస్తున్నాం. అలాగే ఇక్కడ కూడా సిట్టింగ్ పొజిషన్. మాక్సిమం కొన్ని విగ్రహాలు అయితే మనకు వైట్ పెయింట్ వర్క్ అయితే అయిపోయింది. ఇంకో టెన్ టు ఫిఫ్టీన్ డేస్లలో ఆల్మోస్ట్ వర్క్ అంతా అయిపోతుంది, పెయింట్ వర్క్ కూడా చూస్తున్నాం కదా. సో అలాగే మనం పక్క రోలోకి అయితే వెళ్దాం. సో ఇక్కడ కూడా చూసినట్లయితే స్వామివారి sitting position already sold out, six three five number అయితే ఇచ్చినారు వాళ్ళు. చాలా బాగుంది ఈ విగ్రహం వచ్చేసి కూడా. సో ఇక్కడ కూడా స్వామివారు చూసేసి మనకు కొంచెం సిట్టింగ్ పొజిషన్, పగిడి కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా సిట్టింగ్ పొజిషన్. సో ఇక్కడ వచ్చేసి స్వామివారు వచ్చేసి బొమ్మం పోలే మరి నంది వాహనం మీద స్వామివారు ప్రయాణిస్తున్నట్లు చూడొచ్చు. ఆ రైట్ సైడ్ లో త్రిశూలం కూడా ఉంది, త్రిశూలం కూడా ఉంది. సో ఇక్కడ సిక్స్ ప్యాక్ చూడొచ్చు స్వామివారికి, మనకు బొమ్మం బోలే అవతార్, చాలా బాగుంది ఈ విగ్రహం. అలాగే ఈ రో వచ్చేసి మొత్తం కూడా వైట్ వర్క్ అయితే అయిపోయింది. చాలా వరకు కొన్ని విగ్రహాలు అయితే సోల్డ్ అవుట్ అయితే అయినాయి.
సో ఎపిసోడ్ టూలో మనకు డీటెయిల్స్గా చూపెట్టినాం, ఎలాంటి మోడల్స్ ఉన్నాయి ఏమున్నాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఎపిసోడ్ త్రీలో వచ్చేసి కొంత ప్రైమరీ వర్క్ అయితే అయిపోయింది. మా ఇంకా మనకు కంప్లీట్ డీటెయిల్స్గా ఇంకా చూడాలి తెలుసుకోవాలనుకుంటే మనం ఇంకా ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. చూస్తున్నాం కదా.
फिर भी दो हज़ार कम करके आपके लिए वो बात सुनकर।
భయ్ మీరు కొనడానికి వచ్చిరా? ఏ విగ్రహం సెలెక్ట్ చేసారు?
సెలెక్ట్ చేసి
సెలెక్ట్ చేసారా? సో ఎక్కడ నుండి వచ్చిరా?
శివనగర్.
శివనగర్.
ఉమ్.
సో అయిపోయిందా? ప్రైస్ అయిపోయిందా?
ఆ, ఇప్పుడే ఆ, ఇప్పుడే ప్రైజింగ్ ఇంకా ఫైనలైజ్ కాలేదు, అవుతుంది.
Final. Okay okay okay. Youth
Shivaganesh youth, Shivanagar, Warangal.
Shiva Ganesh youth. So ఎంత ఉంటున్నాడు ప్రైస్?
ఫార్టీ చెప్తున్నారు. ఇక దాని నుంచే అదే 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 అవును సార్, మేము ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఇదే పెడుతున్నాం మట్టి వినాయకులను.
డిస్కౌంట్ చేస్తారు చేస్తారు రీజనబుల్ ఉన్నాయి ప్రైజెస్, రీజనబుల్ ఉన్నాయి, మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. సో బై oh super super.
ఎప్పుడైనా మేము ఫోటో ఇచ్చి చేయించుకునే వాళ్ళం, బట్ ఈసారి కొంచెం డిలే అయింది.
Okay
so ఉన్న వాటిలలో the best select చేసుకొని పోదామని వచ్చాం.
okay okay భయ్యా, thank you thank you. జై శ్రీ గణేశ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సో భయ్య వాళ్ళు శివనగర్ నుండి వచ్చేసారు. సో ఈ విగ్రహం కనిపిస్తుంది కదా, ఈ విగ్రహం సిట్టింగ్ పొజిషన్ లో మన స్వామివారిని అయితే చూడొచ్చు. సో మనకు బ్యాక్ డ్రాప్ లో వచ్చే బ్యాక్ డ్రాప్ లో వచ్చేసి శేషనాగ్ మనకు ఐదు నాగంపాములు అయితే చూస్తా ఉన్నాం. సో చాలా బాగుంది. So left side right side చూసినట్లయితే మనకు లైన్స్ కూడా చూడొచ్చు. ఇక్కడ మూషకం చాలా బాగుంది. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు మూషకాలు ఇచ్చారు ఇక్కడ. చాలా బాగుంది ఈ విగ్రహం వచ్చేసి. సో ఇక మిగిలిన మన విగ్రహాలు కూడా చూస్తాం. సో ఎపిసోడ్ టూలో అయితే మనం దాదాపు అయితే చూపెట్టినాం, కాకపోతే వర్క్ అయితే అవ్వలేదు. ఇక్కడ వచ్చేసి ఏనుగు పైన నిల్చున్న విగ్రహాన్ని అయితే చూస్తూ ఉన్నాం. సో ఈ one of the unique idol. అలాగే ఇక్కడ చూసినట్టయితే ఇది కూడా యూనిక్ ఐడల్. మనకు స్వామివారి తొండం వచ్చేసి చాలా పొడుగులో ఉంది. సో తల కూడా చాలా బాగుంది. ఏనుగు ఆకారం తల సంబంధించి ఈ విగ్రహాన్ని అయితే తయారు చేసినారు. సో ఇక్కడ కూడా చాలా బాగుంది ఈ విగ్రహం కూడా. అలాగే ఈ రో నుండి పక్క రోలోకి వెళ్ళినట్లయితే మనకు చిన్న సైజులో విగ్రహాలు అయితే చూడొచ్చు. ఎంతవరకు వర్క్ అయింది ఏందనేది మనం తెలుసుకుందాం. సో ఇక్కడ కూడా సేమ్ వైట్ పెయింట్ వర్క్ అయితే అయిపోయింది, చూస్తున్నాం కదా. ఇందులో కూడా చాలా విగ్రహాల వర్క్ అయితే సోల్డ్ అవుట్ అయినాయి. సో ఇక్కడ భయ్య వాళ్ళు, భయ్య మీరు కొనడానికి వచ్చిరా? ఎక్కడి నుండి వచ్చినారు?
కరీంబాద్ నుంచి కరీంబాద్ నుంచి
కరీంబాద్. సో ఇది ఎన్నోసారి మీరు ఈ మట్టి విగ్రహాన్ని పెట్టడం?
Ten times
Ten times. So select చేసుకున్నారా?
చూస్తున్నాం, ఇంకా సెలెక్ట్ చేసుకోవాలా.
ఇంకా కాలేదు. సో మీ యూత్ పేరు?
మరి Gandhiji youth association.
Gandhiji youth association, Karimabad నుండి వచ్చినారు. Okay okay super. So భయ వాళ్ళు కరీమాబాద్ నుండి వచ్చినారు. ఇంకా విగ్రహాలను అయితే చూస్తూ ఉన్నారు, ఇంకా ఫైనలైజ్ అయితే కాలేదు. మనం చూస్తున్న విగ్రహాలు వచ్చేసి కూడా ఈ రోలో కూడా అంతా కూడా వైట్ పెయింట్ వర్క్ అయితే అయిపోయింది.
సో ఇక్కడ చూసినట్టయితే మనకు మట్టి వర్క్ అయితే అయిపోయింది, మనం ఇంతకుముందు చూసినాం కదా. అలాగే ఈ పక్క రోలోకి వెళ్ళినట్టయితే ఆ కొంత మట్టి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఆల్మోస్ట్ మట్టి వర్క్ అయితే అయిపోయింది, ఇంకా ఏం లేదు. మనకు వైట్ పెయింట్ వేసి తర్వాత కంప్లీట్ గా ఫైనల్ కలర్ వర్క్ కూడా చేస్తారు. సో ఈ విగ్రహం కూడా చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది ఈ విగ్రహం. సో ఈ రోలో మొత్తం కూడా మట్టితో కంప్లీట్ చేసి ఫినిషింగ్ వర్క్ కూడా అయిపోయింది. ఓన్లీ మనకు కలర్ వర్క్ మాత్రమే బ్యాలెన్స్ అయితే ఉంది. ఈ రోలో చూస్తున్న విగ్రహాలు అన్నిటి కూడా ఆ విధంగానే ఉంది. సో ఇక్కడ కూడా మనకు ప్రైమర్ వర్క్ అయితే అయిపోయింది. సో ఈ విగ్రహం కూడా సోల్డ్ అవుట్ అయితే అయింది. ఆ, మనకు చూడొచ్చు, చాలా బాగుంది ఈ విగ్రహం కూడా. సో యూనిక్ కాన్సెప్ట్ లో ఈ వర్క్ అయితే చేసినారు. అలాగే ఇక్కడ చూసినట్టయితే మనకు బొమ్మం బోలే సిట్టింగ్ పొజిషన్. సో ఏనుగు పైన స్వామివారు కూర్చున్న మోడల్ అయితే చూస్తా ఉన్నాం. సో ఇక్కడ కూడా బొమ్మం బోలే అవతారంలో స్వామివారు మనకు ఇక్కడ ఆ ధ్యానం చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో ఇక్కడ చూస్తున్నాం కదా, బొమ్మం బోలే అవతారంలో స్వామివారిని చూస్తా ఉన్నాం. సో ఇక్కడ వచ్చేసి సిట్టింగ్ పొజిషన్ సేమ్. ఇక్కడ కూడా మనకు ఆ ఏంటిది డిఫరెంట్గా ఉంది సిట్టింగ్ పొజిషన్. బొమ్మం బోలే స్వామివారిని అయితే చూస్తా ఉన్నాం. సో ఇక్కడ హంస, సో ఇక్కడ చూసినట్టయితే చాలా యూనిక్ కాన్సెప్ట్ లో ఈ విగ్రహం అయితే ఉంది. సో సిట్టింగ్ పొజిషన్ సేమ్ ఇక్కడ కూడా. సో ఈ రోల్లో కూడా కంప్లీట్ గా మనకు వైట్ పెయింట్ వర్క్ అయితే అయిపోయింది. ఇక్కడ చూసినట్టయితే మనకు వైట్ పెయింట్ వర్క్ అయితే చేస్తా ఉన్నారు. ఫ్రెండ్స్ చూశారు కదా, దర్శన్ సింగ్ కళాకారు మేకింగ్ వర్క్ షాప్ నుండి కంప్లీట్ గా ఎపిసోడ్ త్రీ సంబంధించిన ఫుల్ వర్క్ అయితే చూపెట్టడం జరిగింది. సో ఇంకా టెన్ టు ఫిఫ్టీన్ డేస్లలో మిగిలిన హండ్రెడ్ పర్సెంట్ పెయింట్ వర్క్ అయితే అయిపోతుంది. ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ కూడా అయిపోయినాయి. కొన్ని విగ్రహాలు అయితే కూడా సోల్డ్ అవుట్ అయినాయి. ఇంకా కొన్ని మిగిలిన విగ్రహాలు మీరు బుక్ చేసుకోవాలనుకుంటే నేను చెప్పిన లొకేషన్కి వచ్చేసి మీకు నచ్చిన విగ్రహాన్ని అయితే బుక్ చేసుకోండి. మన వీడియో చూపెట్టినట్టయితే ఎంతో కొంత డిస్కౌంట్ అయితే ఇస్తారు. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీ గణేష్, జై శ్రీరామ్.